నిన్న రాత్రి జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలోని గాజుల రామారం నుండి నరేష్ అనే వ్యక్తి ఒక కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వారికి సంబంధించినటువంటి ఇద్దరు పిల్లలు ఇంట్లో నుంచి వెళ్ళిపోయారని చెప్పడం జరిగింది. ఆ విషయంపై రాత్రికి రాత్రి కేసు రిజిస్టర్ చేసి సీసీ కెమెరాల ఆధారంగా దర్యాప్తు చేపట్టడం జరిగింది. ఆ దర్యాప్తులో భాగంగా వారి చిన్నపిల్లలు ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్తున్న రూట్ను దాన్ని ఫాలోఅప్ చేసి దాన్ని కంటిన్యూగా సీసీ కెమెరాస్ వెరిఫై చేయడం వల్ల ఈరోజు తెల్లవారుజామున ఒక చర్చిలో రాత్రి పడుకున్నట్లు తెలిసి ఆ సీసీ కెమెరాల ఆధారంగా వాళ్ళని తీసుకొచ్చి వాళ్ళ తల్లిదండ్రులకు అప్పచెప్పడం జరిగింది. కేవలం చదువుకోవట్లేదు, చెప్పినట్లు వినట్లేదు అని చెప్పేసి వారి యొక్క తల్లిదండ్రులు మందలించడంతో ఈ పిల్లలు ఇద్దరు ఇంట్లో నుంచి వెళ్ళడం జరిగింది. ఆ తల్లిదండ్రులకు కూడా ఈ సందర్భంగా సూచన ఏంటంటే పిల్లల విషయంలో కొంచెం సరైన రీతిలో వ్యవహరించాల్సిందిగా, కఠినంగా వ్యవహరించినప్పుడు ఒక్కోసారి తప్పుడు నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంటుందని, అలాగే పిల్లలు కూడా వారి యొక్క తల్లిదండ్రులు వారి యొక్క మేలు కోసం ఇలా చేస్తారు తప్ప వేరే ఉద్దేశంతో చేయరని అర్థం చేసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. సీసీ కెమెరాల ద్వారా ఈ కేసును ట్రేస్ చేయడంలో ముఖ్య భూమిక పోషించినటువంటి ఎస్ఐ నాయుడు అలాగే కానిస్టేబుల్ నరేష్ను అభినందించడం జరుగుతుంది.